నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా N3 NEWS ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు ముఖ్యాంశాలు.
జాతీయ జెండాను ఆవిష్కరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా రాజ్యాంగబద్ధ పాలనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపు. ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, వాడవాడలా రెపరెపలాడిన త్రివర్ణ పతాకం. శ్రీనివాస కారవాన్ను ప్రారంభించిన మంత్రి ఆనం, నెల్లూరు వాసికి అభినందనలు. నిరుపేదల దుకాణాలను పరిశీలించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, టీడీపీ నేతల తీరుపై ఆగ్రహం.
నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. ఆయన ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. రాజ్యాంగబద్ధ పాలనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కి ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సాదర స్వాగతం పలికారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జాతీయ పతాకాన్ని కలెక్టర్ ఆవిష్కరించారు. శాంతి కపోతాలను collector Himanshu Shukla, SP doctor Ajitha Vejendla ఎగరవేశారు. ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, incharge mayor Roop Kumar Yadav, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అనంతరం ప్రజల్ని ఉద్దేశించి కలెక్టర్ ప్రసంగించారు. రాజ్యాంగ నిర్మాతలు మనకు అందించిన ఈ గొప్ప వారసత్వాన్ని కాపాడుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత అని తాను బలంగా విశ్వసిస్తున్నానని తెలిపారు. రాజ్యాంగ విలువలను మార్గదర్శకంగా తీసుకుని ప్రజల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
దేశానికి రైతే వెనుముక, మన అందరికీ అన్నం పెట్టే అన్నదాత. అటువంటి రైతులకి కష్టాల్లో ఉన్నారని తెలుసుకుని వారిని ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందు అడుగు వేస్తుంది. అందులో భాగంగా రబీ సీజన్లో 4,51,470 ఎకరాలు సాధారణ విస్తీర్ణం కాగా 3,14,000 ఎకరాల్లో వరి పంట, మిగిలిన విస్తీర్ణంలో ఇతర పంటలు సాగు చేయడం జరిగింది. సదరు పంటలను ఈ పంట యాప్ ద్వారా నమోదు చేయడం జరుగుతుంది. రైతు సేవ కేంద్ర ద్వారా 6.39 కోట్ల సబ్సిడీతో 12,948 క్వింటాల్ నాణ్యమైన వివిధ రకాల విత్తనాలు 28,685 మంది రైతులకు, అలాగే 1,92,732 టన్నులు ఎరువులను రైతులకి సరఫరా చేయడం జరిగింది.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వాడవాడలా మువ్వెన్నెల జాతీయ జెండాను ప్రజా ప్రతినిధులు, అధికారులు ఆవిష్కరించి జెండా వందనం స్వీకరించారు. స్వాతంత్ర్యం కోసం మహనీయులు చేసిన త్యాగాలను స్మరించుకున్నారు.
నెల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొని అధికారులతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం జాతిపిత మహాత్మా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి మహాత్మా గాంధీ సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ విజయ్ కుమార్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని పలు కార్యాలయాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తహసీల్దార్ కార్యాలయంలో శివకృష్ణయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావి భారత పౌరులుగా పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు దేశభక్తిని పెంపొందించుకోవాలని ఆయన తెలియజేశారు. అనంతరం పోలీస్ స్టేషన్లో సీఐ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్ పతాకాన్ని ఆవిష్కరించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలలో విద్యార్థులు దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహనీయుల వేషధారణలు వేసిన చిన్నారుల చూపరులను ఎంతగానో ఆకర్షించాయి. జాతీయ గీతాన్ని ఆలపించి విద్యార్థులందరికీ చాక్లెట్లు, స్వీట్లు పంచిపెట్టారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని రూరల్ పరిధి కార్యాలయాల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయాల వద్ద మువ్వెన్నెల జెండా రెపరెపలాడింది. త్రివర్ణ రంగుల కాగితాలతో కార్యాలయాలను తీర్చిదిద్దారు. అధికారులు, సిబ్బంది ఉదయాన్నే కార్యాలయాల వద్దకు చేరుకోగా ఆయా కార్యాలయాల అధికారులు జెండా ఆవిష్కరించారు. ఇలా మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ Shravan Kumar, rural police station వద్ద ఎస్ఐ తిరుమలరెడ్డి, వ్యవసాయ కార్యాలయం వద్ద ఏడీ నాగరాజు, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ జెండాను ఆవిష్కరించారు. అక్కడ అంబేద్కర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. అదేవిధంగా కావలి పట్టణంలో పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. పాఠశాలల్లో విద్యార్థుల జాతీయ గేయాలు, నృత్యాలు అలరించాయి. నెల్లూరు రంగనాయకులపేటలోని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి క్యాంపు కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం కుమారుడు శుభకర్ రెడ్డి స్థానిక విద్యార్థులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆనం క్యాంపు కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పురపాలక సంఘ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ లోవరాజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ రచయిత అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ లోవరాజు మాట్లాడుతూ జనవరి 26న భారతదేశం సంపూర్ణ సార్వభౌమ గణతంత్ర దేశంగా అవతరించిందని తెలిపారు. స్వాతంత్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన జాతీయ నాయకుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆదర్శాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. బ్రిటిష్ పాలనపై పోరాడి సాధించుకున్న స్వేచ్ఛ, సమానత్వం, న్యాయ హక్కులను భారత రాజ్యాంగం మనకు అందించిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, సచివాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఇన్ఛార్జి తహసీల్దార్ మురళి, పోలీస్ స్టేషన్ వద్ద సీఐ సుధాకర్ రెడ్డిలు ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. అదేవిధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్ పెంచలయ్య, ఎంపీడీఓ కార్యాలయంలో ఇన్ఛార్జి ఎంపీడీఓ శ్రీనివాసులు, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద ఏడీఏ అనితలు త్రివర్ణ పతాకాలను ఎగురవేసి జెండా వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు ప్రజలకు, సిబ్బందికి ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల త్యాగాలను, గణతంత్ర దినోత్సవ విశిష్టతను సిబ్బంది ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ముత్యాలరాజు, అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వెన్నెల జాతీయ జెండాలు రెపరెపలాడాయి. స్థానిక రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సోమలా నాయక్ జెండా ఆవిష్కరణ చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలను వారు కొనియాడారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మల్లయ్య, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరులోని ప్రభుత్వ కార్యాలయాల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పోలీస్ స్టేషన్, తహసీల్దార్, ప్రజాపరిషత్, వెలుగు కార్యాలయాలలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ గీతాన్ని ఆలపించి ప్రతిజ్ఞ చేసి దేశభక్తిని చాటుకున్నారు. వారు మాట్లాడుతూ 1947 సంవత్సరంలోనే స్వతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ ఒక చట్టం, ఒక రాజ్యాంగం ఏర్పడింది మాత్రం 1950 జనవరి 26న అన్నారు. ఈ రోజునే మన దేశం పూర్తి స్థాయి గణతంత్ర రాజ్యంగా అవతరించిందని, అందుకే ప్రతి ఏటా జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఎంతో మంది త్యాగాల ఫలితమే మన దేశానికి స్వతంత్రం వచ్చిందని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా జీవించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, ఎస్ఐ వెంకట రాజేష్, ఏపీఎం చంద్రశేఖర్, ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కల్వాయి మండలంలోని పోలీస్ స్టేషన్, వెలుగు కార్యాలయాలలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ కోటయ్య, వెలుగు ఏపీఎం రవి జాతీయ జెండాను ఆవిష్కరించి విద్యార్థులకు, సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలు పంచిపెట్టారు. అదేవిధంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో ఎంపీడీఓ శైలజ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారిని డాక్టర్ విజయలక్ష్మి కల్వాయి బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం జనవరి 26, 1950లో అమల్లోకి వచ్చిందని, అందుకే ప్రతి ఏడాది జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణ త్యాగాలు చేసిన మహానుభావులను ఈ రోజు స్మరించుకోవడం మన బాధ్యత అన్నారు. రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులతో పాటు విధులను కూడా ప్రతి పౌరుడు నిబద్ధతతో పాటించాలని, చట్టానికి లోబడి జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వెలుగు సిబ్బంది, ఏడీపీఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రసాద్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సీతారామపురం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ విద్యా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు వారి వారి కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేశారు. స్థానిక రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ ఫసీహా, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ చంద్రశేఖర్ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ప్రజలతో మమేకమై విధులు నిర్వహించినప్పుడే ప్రజల ఆదర అభిమానాలు మనపై ఉంటాయన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి దిశానిర్దేశం చేశారని, రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరూ విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఎందరో త్యాగధనుల ఫలితం గణతంత్ర దినోత్సవమని చెప్పారు. ఆ మహనీయులను మనం ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలన్నారు. వారి త్యాగ ఫలం ద్వారా మనం ఈరోజు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ సాయి ప్రసాద్, టీడీపీ మండల కన్వీనర్ చింతల శ్రీనివాసులు, సొసైటీ అధ్యక్షుడు రాజశేఖర్, నేలటూరి జాషువా, ప్రధాన కార్యదర్శి సుమన్, మండల యువత నాయకుడు వికాస్ బాబు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో దేవస్థానం పరిపాలన భవనం దగ్గర 77వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాపిరెడ్డి జెండాను ఆవిష్కరించారు. భారతమాత చిత్రపటానికి పూలమాల సమర్పించి వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు Gurrapu Shetty Gopinath, special invitee Shailaja, DEO NR Krishna Reddy, incharge EE Srinivasulu Reddy, ఏఈఓలు హేమమాలిని, లోకేష్ బాబు, పర్యవేక్షకులు నాగభూషణం, సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట జూనియర్ కళాశాల ప్రాంగణంలో మొదటిసారి డివిజన్ స్థాయిలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి నేతృత్వంలో జాతీయ జెండా ఎగురవేసి పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. క్రీడల్లో విజయం సాధించిన విజేతలకు బహుమతులు అందజేశారు. యువత, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహభరిత వాతావరణాన్ని సృష్టించారు. ఆర్డీఓ కిరణ్మయి మాట్లాడుతూ గణతంత్ర రాజ్యాంగ అవతరించిన ఈ శుభదినాన అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగ విలువలు కాపాడి ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరు వీపీఆర్ హైస్కూల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. దేశభక్తి అంటే జెండా ఎగరవేయడం కాదని, బాగా క్రమశిక్షణతో మెలిగి ఉన్నత స్థాయికి చేరుకోవాలని విద్యార్థులకి సూచించారు.
దేశభక్తి అంటే కేవలం ఆగస్టు 15, జనవరి 26వ తేదీల్లో జెండా ఎగురవేయడం మాత్రమే కాదని, శ్రద్ధగా చదువుకోవడం, క్రమశిక్షణతో మెలగడం, పెద్దలను గౌరవించడమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు కనుపర్తిపాడు సమీపంలోని విపిఆర్ హైస్కూల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. పాఠశాల ఆవరణలో రంగురంగుల తోరణాలు, జాతీయ జెండాల మధ్య విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
రిపబ్లిక్ డే సందర్భంగా స్కూల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మువ్వెన్నెల పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ అంచెలంచెలమైన క్రమశిక్షణతోనే అబ్దుల్ కలాం గారు గొప్ప స్థాయికి ఎదిగారని, నేటి విద్యార్థులు ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. 2047 నాటికి భారతదేశం అగ్రగామిగా పాటుపడాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు ధరించిన మహనీయుల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చివరగా జై హింద్ నినాదాలతో పాఠశాల ప్రాంగణం మారుమోగింది.
దేశభక్తి గురించి రాబోయే రోజుల్లో ఎక్కడైతే క్లాస్ రూమ్స్లో నుంచి లీడర్స్ పుడతారో అలాగా స్కూల్స్ నుంచే ఇవన్నీ తీసుకురావాలని చెప్పి, మనం క్లాస్ రూమ్ నుంచి పునాదులు వేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ పిల్లల్ని ఈ విపిఆర్ విద్యలో విపిఆర్ గారి ఆశయాల మేరకి ప్రిన్సిపల్ గారు తీర్చిదిద్దుతున్నారు. అందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో కలిసి కమిషనర్ నందన్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. మహనీయులు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని వారు పిలుపునిచ్చారు.
మహనీయులు రూపొందించిన రాజ్యాంగ స్ఫూర్తితో నెల్లూరు నగరపాలక సంస్థను రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని కమిషనర్ వైవో నందన్ ఆకాంక్షించారు. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యాలయ ప్రాంగణంలో ఎన్సీసీ క్యాడెట్ల కవాతుతో కమిషనర్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ రూపుకుమార్ యాదవ్ హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా మహాత్మాగాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు వారు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం జాతీయ జెండాను కమిషనర్ ఆవిష్కరించారు. మేయర్, కార్పొరేటర్లు, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది జెండావందనం చేశారు. అనంతరం వారు ప్రసంగించారు. రిపబ్లిక్ దినోత్సవ వేడుకలలో భాగంగా నగరపాలక సంస్థలోని వివిధ విభాగాల్లో ఉత్తమ సేవలు అందించిన సిబ్బందికి కమిషనర్, మేయర్, కార్పొరేటర్లు ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సత్తార్ బాషా, కరీముల్లా, రామకృష్ణ, నగరపాలక సంస్థ అన్ని విభాగాల ఉన్నతాధికారులు, విభాగాల అధికారులు, వార్డు సచివాలయాల కార్యదర్శులు, ఇండోర్, అవుట్డోర్ సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వ శాఖల అధికారులు ఏర్పాటు చేసిన శకటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా స్వర్ణకారుల శకటాన్ని ప్రదర్శించారు. నెల్లూరు పోలీసు పరేడ్ మైదానంలో జరిగే స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం వేడుక ఏదైనా ప్రత్యేకించి ప్రభుత్వ లాంఛనాలతో జరిగే కార్యక్రమాలలో వాటికి ఒక ప్రత్యేక స్థానముంది. ఎన్ని రకాల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శించినా డ్రోన్లు, రోబోలు ఇలా టెక్నాలజీని ప్రతిబింబించే యంత్రాలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరి చూపు వాటిపైనే ఉంటుంది. అవి లేకపోతే పరేడు లేనేలేదు అనే అంతగా పేరు తెచ్చుకున్న ప్రభుత్వ శాఖల ప్రత్యేక శకటాలపై N3 special focus.
మగ్గం వర్క్ చేస్తున్న మహిళలు స్వయం ఉపాధి పొంది కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. చూడండి ఎంత గొప్పగా డప్పు కళాకారులు, వృద్ధులు, వితంతువులు పింఛన్లు స్వయంగా గౌరవంగా ఛాంపియన్స్ తయారు చేసి మంచి పంటకి మంచి దిగుబడికి స్వర్ణాంధ్ర సాధన దిశగా అడుగులు వేస్తూ వ్యవసాయ అనుబంధ శాఖ
పరిశ్రమల స్థాపన వేగవంతంగా జరిగింది. రాబోయే సంవత్సరంలో మరిన్ని భారీ పరిశ్రమలు, ముఖ్యంగా KRIBHCO green energy private limited, Utkarsh aluminium Dhatu Nigam limited
రోడ్లో మీరందరూ కనుక చూస్తే మైపాడు రోడ్లో smart street vending market, smart street vending market గౌరవ మంత్రివర్యులు
3,343 గృహాలకు మరుగుదొడ్లు నిర్మాణం చేయబడింది. ఇప్పటి వరకు 2,123 పూర్తి కాగా 1,200.
పథకాల ద్వారా మనందరికీ విద్యుత్ వెలుగులు అందిస్తూ, కరెంటు కోతలు నివారిస్తూ, విద్యుత్ బిల్లులు పెరగకుండా మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ.
భక్తుల కోసం రాష్ట్రంలోని తొలిసారిగా శ్రీనివాస కారవ్యాన్ వాహనాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. వాహనం ఏర్పాటుకు ముందుకు వచ్చిన నెల్లూరు వాసి వై శ్రీనివాసరెడ్డిని మంత్రి ప్రత్యేకంగా అభినందించారు. రాష్ట్ర ప్రజలకు గొప్ప అనుభూతిని కలిగించే కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక శాఖ శ్రీకారం చుట్టడం సంతోషదాయకమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. భక్తులకు సకల సౌకర్యాలతో రాష్ట్రంలోనే తొలిసారిగా రూపొందించిన కారవ్యాన్ వాహనాన్ని నెల్లూరులో మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆనం చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం కారవ్యాన్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ ఈ కారవ్యాన్ను నెల్లూరు వాసి అయిన వై శ్రీనివాసరెడ్డి ఏర్పాటుకు ముందుకు రావడం పట్ల మంత్రి అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ కారవ్యాన్లను ప్రారంభించి పుణ్యక్షేత్రాలను సందర్శించేందుకు భక్తులకు వెసులుబాటు కల్పించనున్నట్లు మంత్రి ఆనం స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టూరిజం అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ ఒక గొప్ప అనుభూతి కలిగించేటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టెంపుల్ టూరిజంని అభివృద్ధి చేయాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కలిపి టూరిజం సర్క్యూట్లుగా, పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని ఇప్పటికే అనేక నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాలకు అనుగుణంగా పర్యాటక శాఖ మంత్రి శ్రీ దుర్గేష్ గారు వారితోటి అధికారులు అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది.
టీడీపీ నేత జాకీర్ కుటుంబ సభ్యుల్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరామర్శించారు. జాకీర్తో ఉన్న అనుబంధాన్ని ఎంపీ గుర్తు చేసుకున్నారు. ఆయన కుటుంబానికి తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మంచి వ్యక్తిత్వం ఉన్న జకీర్ మృతి తీవ్రంగా బాధించిందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇటీవల రహదారి ప్రమాదంలో మృతి చెందిన జకీర్ కుటుంబ సభ్యులను సోమవారం రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి నగరంలోని జకీర్ ఇంటికి వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పారు. జకీర్ అందించిన సేవలు, తనతో ఉన్న అనుబంధాన్ని ఎంపీ గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జకీర్ పార్టీ బలోపేతానికి ఎంతో కష్టపడి పనిచేశారన్నారు. మైనారిటీ జనరల్ సెక్రటరీగా కూడా పదవి పొందారన్నారు. ఇలాంటి సమయంలో జకీర్ అకాల మృతి ఆవేదన కలిగించిందన్నారు. ఇలాంటి సమయంలో ఆ కుటుంబానికి తాము అండగా ఉంటామని, ఎప్పుడూ ఎలాంటి సహాయం కావాలన్నా తాము చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో incharge mayor Roop Kumar Yadav, Kethamreddy Vinod Reddy, Madina watch అధినేత ఇంతియాజ్, సయ్యద్ ఇంతియాజ్, స్థానిక ముస్లిం మైనారిటీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేని లోటు ఎవరు తీర్చలేరు, మనం ఎవరు తీర్చలేము కూడా. అందులో ఇటువంటి వ్యక్తి మనతో, నాకు అతనితో సంబంధం ఉన్న రోజులు ఎలక్షన్లప్పుడు కానీ తర్వాత కానీ మనం ఏదన్నా కార్యక్రమానికి పోతుంటే ఆయన దగ్గర నేను గమనించింది, ఎప్పుడు కూడా అవతల మనిషి కంఫర్టబుల్గా ఈ ప్రోగ్రాం నడపాలా, నడిపించాలా, మనము అతను భుజాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యక్రమం నేను పోయినవన్నీ కూడా అతను సొంతంగా భుజాల మీద వేసుకొని మోసేవాడు. అంటే ఇటువంటి వ్యక్తులు అరుదు. ఈ రోజుల్లో ఉండే వ్యక్తుల్లో ఇటువంటి వాళ్ళు చాలా అరుదు. భగవంతుడు ఎందుకు ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చాడో నిజంగా కూడా అర్థం కాదు. కానీ మనలో లేని లోటు ఈరోజు మనందరం కూడా, నేనైతే చాలా బాధపడ్డా లోపల పరిస్థితి చూసి. వాళ్ళ అంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్, ఆయన మిస్సెస్ కానీ ప్రతి ఒక్కరు అందులో డిగ్రీ కాకుండా పీజీ చేసి ఉండాలి. సో ఇటువంటి ఫ్యామిలీలో పాపము అటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి లేకుండా పోవడం ఈరోజు దురదృష్టకరం. మనందరం కూడా ఎప్పుడు కూడా ఈ ఫ్యామిలీకి నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటా. ఏ టైం అయినా ఏదన్నా అవసరం ఉన్నా మీరు తప్పకుండా మాకు చెప్పంపించినా చాలు, మా అండ ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ అన్నగారికి మరీ మరీ చెప్తుండ.
నెల్లూరులో ఎన్నడూ లేని విధ్వంసం నెలకొంటుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. మూలాపేటలోని నిరుపేదల దుకాణాలను ఆయన పరిశీలించారు. ఎవరూ భయపడవద్దని, మీ అందరికీ వైసీపీ అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు.
నెల్లూరు 40వ డివిజన్ మూలాపేట పొట్టి శ్రీరాములు బొమ్మ సెంటర్లో రోడ్డు మార్జిన్ వ్యాపారులతో YSR Congress party Nellore city incharge Parvathireddy Chandrasekhar Reddy మాట్లాడారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రతి దుకాణాన్ని పరిశీలించి దుకాణదారులకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో పేద ప్రజలను ఇబ్బంది పెడుతూ మంత్రి నారాయణ ఒక నియంతృత్వ పాలన సాగిస్తున్నారని మండిపడ్డారు. మంత్రి నారాయణ నెల్లూరులో ఎండ్ టు ఎండ్ రోడ్ల పేరుతో విధ్వంసం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. మైపాడు గేటు వద్ద స్ట్రీట్ వైండింగ్ ప్రాజెక్టు పేరుతో రోడ్డు ప్రక్కన దుకాణాలు ఏర్పాటు చేసి తన ఎన్టీంకు కేటాయించుకున్న మంత్రి నారాయణకు అక్కడ ఎండ్ టు ఎండ్ విధానం గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. ఇక్కడ దుకాణాలను తొలగిస్తే బాధితులకు మరోచోట ప్రత్యామ్నాయం చూపించాలని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సెక్రటరీ పేర్నాటి కోటేశ్వర్రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు మానికల సునీల్, 11వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ యాదవ్, సిటీ నాయకులు హరిబాబు, సింగంశెట్టి అశోక్, పెంచలయ్య, చంద్రారెడ్డి, అజయ్, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫుట్పాత్లు వాటన్నిటి దగ్గర కూడా మీకు కావాల్సిన వాళ్ళకి సుమారుగా 35 అడుగులు ఆక్రమించేసి బొంకులు పెట్టించి మీ దగ్గర నారాయణ గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఎన్ టీం వాళ్ళందరికీ కూడా వాటన్నిటిని కూడా ఇచ్చిన పరిస్థితి చూసినాం. మళ్ళీ ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కేవలం ఏంటంటే ఈ మూలపేట, ఇది ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ పెద్దగా ఫ్లోటింగ్ ఉండేటువంటి ప్రాంతం కూడా కాదు. ఈ ప్రాంతం వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి పెద్దగా తిరిగేటువంటి ప్రదేశం కూడా కాదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మనకు 40 ఫీట్ రోడ్డు చాలా క్లియర్గా కూడా ఉంది. ఈ పక్కన కేవలం ఒక 10 అడుగులతో కొన్ని షాప్స్ ఉన్నాయి. చాలా నిరుపేదలు, అంటే సుమారుగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక 40 మంది ఉన్నారు. అదేవిధంగా అటుపక్కకు వచ్చేటప్పటికి ఇంకొక 40-50 మంది దాకా ఉన్నారు. 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి వాళ్ళందరూ కూడా శిస్తులు కట్టుకుంటా ఉన్నారు. ప్రతి 40 సంవత్సరాలకు పైనుంచి శిస్తులు కడుతూ ఉన్నారు. కరెంటు బిల్లులు వాళ్ళ పేరు మీద ఉన్నాయి. సో చిన్న చిన్న బతుకులు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారందరికీ కూడా అనేకమైనటువంటి రకాల పథకాలు ఇచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా సరిగ్గా ఉండాలా, చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు బాగుండాలా, అలానే టైలర్లు బాగుండాలని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ఇచ్చి వాళ్ళని రక్షించినటువంటి పరిస్థితులు ఉంటే, ఈరోజు ప్రత్యేకంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో మీకు ఒక్క విషయం ప్రత్యేకంగా మీరు గమనించాలి. ఎండ్ టు ఎండ్ రోడ్లు అని చెప్పి వాళ్ళ కాంట్రాక్టర్ల బతుకుదెరువు కోసం, ఎండ్ టు ఎండ్ రోడ్ల పేర్లు చెప్పి వీళ్ళ కడుపులు కొడతా ఉన్నారు.
మంత్రి నారాయణ చొరవతో షహనాజ్ మృతదేహాన్ని కువైట్ నుంచి నెల్లూరులోని ఆమె స్వగృహానికి తీసుకొచ్చారు. కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు స్థానికుల గుండెలను పిండేశాయి. తమ కుటుంబానికి అండగా నిలిచిన మంత్రి నారాయణకు రుణపడి ఉంటామని చెప్పారు.
విధి ఆడిన వింత నాటకంలో ముగ్గురు ఆడబిడ్డలు అనాథలయ్యారు. పట్టుకూటి కోసం సుదూర తీరాలకు వెళ్లిన నెల్లూరుకు చెందిన షాహనాజ్ కువైట్లో అకస్మాత్తుగా మరణించింది. కనీసం ఆ తల్లి ముఖాన్ని చివరిసారిగా చూసుకునే స్తోమత కూడా లేని నిరుపేద కుటుంబం అది. మృతదేహం వస్తుందో రాదో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ కుటుంబానికి మంత్రి నారాయణ అండగా నిలిచారు. షాహనాజ్ మరణవార్త తెలుసుకున్న 54వ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి జహీర్ మంత్రి నారాయణకు తెలియజేశారు. వెంటనే మంత్రి నారాయణ చలించిపోయారు. కేవలం ఒక్క ఫోన్ కాల్కే స్పందించిన ఆయన రాజకీయ నాయకుడిలా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిలా ఆలోచించారు. వెంటనే కువైట్ ఎంబసీ అధికారులతో మాట్లాడి నిబంధనల చిక్కుముడులను విప్పించారు. విదేశాల నుంచి భౌతిక కాయాన్ని తీసుకురావడానికి అయ్యే భారీ ఖర్చును ఏ ప్రభుత్వ నిధుల నుంచో కాకుండా తన సొంత ఖర్చుల నుంచే చెల్లించి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. మంత్రి ఏర్పాటు చేసిన అంబులెన్స్ నెల్లూరులోని ఆమె స్వగృహానికి చేరుకోగానే అక్కడ వాతావరణం గంభీరంగా మారింది. అమ్మా లే అమ్మా అంటూ ఆ ముగ్గురు కూతుళ్లు చేసిన ఆర్తనాదాలు అక్కడున్న వారి గుండెలను పిండేశాయి. ఈ కన్నీటి సంద్రంలో మంత్రి నారాయణ చేసిన సాయం ఆ కుటుంబానికి కొండంత అండగా నిలిచింది. ఒక పేద కుటుంబం పడుతున్న ఆవేదనను అర్థం చేసుకుని క్షణాల్లో స్పందించిన నారాయణ చొరవపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో పలువురు వైసీపీ నాయకులు చేరారు. వారందరికీ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తకి అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దామని అందరికీ ఆహ్వానం పలుకుతున్నా రండి అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కోరారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో 12వ డివిజన్ వావిలేటిపాడుకు చెందిన వైసీపీ నాయకులు ఎండీ షాన్వాజ్, రబ్బానీ, సాబీర్, సుభానీ, ముజాహిద్, ముజీబ్, ఉషామిల్లా వారి మిత్రబృందం ఆ పార్టీ రాజీనామా ప్రకటించారు. ఈ సందర్భంగా వారు టీడీపీ నేత కోటంరెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. నా దృష్టిలో కార్యకర్త బాగుంటే ఆ నాయకుడు బాగుంటాడు, ఆ పార్టీ బాగుంటుందని మనసావాచ నమ్ముతానని కోటంరెడ్డి పేర్కొన్నారు. పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని భరోసా కల్పించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడారు.
ఫారెస్ట్ అనుమతులు లేకుండా క్వారీలో పనులు చేస్తున్న నలుగురిని అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొనింది.
అన్నమయ్య జిల్లా పుంగనూరు అటవీశాఖ కార్యాలయం వద్ద ఆదివారం సాయంత్రం ఉద్రిక్తత చోటు చేసుకుంది. మండల పరిధిలోని పాలెంపల్లి గ్రామ సమీపంలో ఫారెస్ట్ అనుమతులు లేకుండా కార్వీ నిర్వహిస్తున్నారని ఫారెస్ట్ అధికారులు కార్వీలో పనిచేస్తున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని అటవీశాఖ కార్యాలయానికి తరలించారు. దీంతో ఫారెస్టు కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జాతీయ జెండాను ఆవిష్కరించిన కలెక్టర్ హిమాంశు శుక్లా రాజ్యాంగబద్ధ పాలనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపు. ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు, వాడవాడలా రెపరెపలాడిన త్రివర్ణ పతాకం. శ్రీనివాస కారవాన్ను ప్రారంభించిన మంత్రి ఆనం, నెల్లూరు వాసికి అభినందనలు. నిరుపేదల దుకాణాలను పరిశీలించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, టీడీపీ నేతల తీరుపై ఆగ్రహం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.